Hello YouTube family, welcome back to our channel Latha Muggulu and vlogs. ముందుగా సబ్స్క్రైబర్స్ అండ్ వ్యూవర్స్ అందరికీ హ్యాపీ మహాశివరాత్రి. సో ఇవాళ వ్లాగ్ వచ్చేసి శివరాత్రి రోజు మా డే ఎలా గడిచిందో అనేది మీ అందరితో షేర్ చేసుకోబోతున్నాను. సో మార్నింగ్ లేచేసి ఫ్రెష్ అయిపోయి స్నానం చేసేసి మేమైతే పూజకి అన్నీ రెడీ చేస్తున్నాము. సో నేనైతే గడప కడిగి దానికి పసుపు బొట్లు ముగ్గు వేసేసి నేనైతే పూజ దగ్గరికి వెళ్ళాను. సో శివరాత్రి అయితే నాకు చాలా ఇష్టమైన ఫెస్టివల్ అని చెప్పాలి. సో నేనైతే ఉపవాసం ఉంటాను అనమాట. జాగారం అయితే కన్ఫామ్గా చెప్పలేను, కానీ ఉపవాసం మాత్రం ఖచ్చితంగా ఉంటాను. సో శివరాత్రి రోజు అయితే నేను నైన్ థర్టీ టెన్ వరకు అయితే మొత్తం పూజ కంప్లీట్ చేసేసాను. మా ఇంట్లో శివలింగం అయితే లేదు, మేమైతే నార్మల్ శివుడికి అయితే పూజ చేస్తామన్నమాట. శివలింగం ఉంటే ప్రతిరోజు కంపల్సరీగా పూజ చేయాలని చెప్పేసి శివలింగం తెచ్చుకోకుండా ఇంట్లోనే శివ శివుడి ఫోటో అనేది ఉందన్నమాట. దానికే అందరి దేవుళ్ళతో సమానంగా పూజ చేస్తాము. మీలో ఎంతమంది శివరాత్రికి ఫాస్టింగ్ ఉంటారో మాకు కంపల్సరీ కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. సో నేను గడపంతా క్లీన్ చేసేసి బొట్టు పెట్టిన తర్వాత మమ్మీ అయితే బయట వచ్చేసి ముగ్గేశారు. సో బయట ముగ్గు అనేది ఎలా ఉందో అది కూడా మాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. సో తర్వాత నేను వచ్చేసి రాగి చెంబు, దీపాలు అవన్నీ క్లీన్ చేశాను అనమాట. సో నేనైతే నిమ్మకాయ ఇంకా సర్ఫ్ పెట్టి క్లీన్ చేశాను. చాలా అంటే చాలా నీట్గా క్లీన్గా అయ్యిందనమాట. మీరు ఇక్కడ వీడియోలో చూస్తే మీకే తెలుస్తుంది. సో సోప్ లేకుండా జస్ట్ సర్ఫ్ ఇంకా నిమ్మకాయ పెట్టి క్లీన్ చేస్తే రాగి అనేది ప్యూ మంచి తెల్లగా అయిపోతుంది అనమాట. సో ఈ మధ్య అయితే ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేయడం, లైక్ వీడియోస్ని లైక్ కొట్టడం అయితే మర్చిపోతున్నారు. సో మర్చిపోకుండా వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ప్రతి వీడియోని లైక్ కొట్టండి. సో రాగి వస్తువులు, దీపాలు క్లీన్ చేసిన తర్వాత నేనైతే దేవుడి ఫొటోస్ అన్నిటిని వాటర్తో నీట్గా క్లీన్ చేస్తున్నాను. సో మనం ఎప్పుడైనా దేవుని ఫోటోలని మంచిగా ఒక కొత్త బట్ట తీసుకొని వాటర్తో తుడవాలి, కానీ కడగొద్దు. కడిగితే ఏమవుతుందంటే ఫోటో ఫ్రేమ్ అనేది ఖరాబ్ అయిపోతుంది అనమాట. సో క్లీన్ చేసిన తర్వాత నేనైతే పూలు పెట్టి మంచిగా డెకరేషన్ చేసిన తర్వాత దీపం అయితే వెలిగించాను. సో మార్నింగ్ పూజ అయితే అలా ఎండ్ అయిపోయింది. సో ఇది వచ్చేసి ఈవినింగ్ అనమాట. ఈవినింగ్ వచ్చేసి మళ్ళీ మొత్తం నీట్గా ఫ్రెష్ అయిపోయి స్నానం చేసేసి దేవుడికైతే పూజ చేసాము. సో దేవుడికైతే ఫ్రూట్స్ని ప్రసాదం లాగా పెట్టేసి హారతి ఇచ్చాను. సో ఎయిట్ ఓ క్లాక్ అయితే ఇంట్లోనే నేనైతే ఉపవాసంని విడిచిపెట్టాను. మనం గుడికి వెళ్ళి కూడా విడిచిపెట్టొచ్చు, కానీ నేనైతే ఇంట్లో ఉండి ఇంట్లో పూజ చేసుకొని హారతి ఇచ్చిన తర్వాత ఇంట్లో విడిచిపెట్టాను. సో నేనైతే పాలు తాగేసి ఉపవాసంని విడిచిపెట్టాను. సో ఈ మహాశివరాత్రి vlog అయితే ఇంతే. మళ్ళీ ఇంకొక కొత్త వీడియోలో కొత్త వ్లాగ్లో మీ అందరినీ కలుస్తాను. సో వెంటనే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. See you next video. Bye.